వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో గురువు గారిని అడిగి తెలుసుకుందాం.
Vrushabha rasi. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, అలాగే రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదములు వీరందరూ కూడా వృషభ రాశిలోకి వస్తారు. వీరికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, అలాగే రాజపూజ్యం ఒకటి, అవమానం మూడుగా ఉన్నాయి. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి అన్ని విధములుగా యోగవంతంగా ఉంటూ స్థిరాస్తిని వృద్ధి చేసేటువంటి ప్రయత్నాలు చేయటం, విలువైనటువంటి వస్తువులు కొనటం, భూమి, గృహలాభములు అన్నింటిలో కూడా ఈ వృషభ రాశి వారి యొక్క ఆధిక్యత కనిపిస్తూ ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో వీరికి జయం కలుగుతుంది. ఉద్యోగ వివాహ ప్రయత్నాలన్నీ కూడా వీరికి కలిసి వస్తాయి. గృహంలో శుభకార్యం జరుగుతుంది. సంఘంలో తగినటువంటి గౌరవాన్ని వారు పొందటం జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు, కళాకారులు, వ్యాపారస్తులందరికీ కూడా ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నటువంటి వారందరికీ ఈ సంవత్సరం యోగవంతమైనటువంటి కాలమని చెప్పి చెప్పవచ్చు. విద్యార్థులు వారు రాసేటువంటి ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ర్యాంకులు పొంది ఉత్తీర్ణత సాధిస్తూ ఉంటారు. వ్యవసాయదారులకు కూడా ఈ సంవత్సరం లాభదాయకమని చెప్పచ్చు. ముఖ్యంగా వృషభ రాశిలో ఉండేటువంటి స్త్రీలందరూ కూడా వీరి పేరు మీద విలువైనటువంటి ఆస్తులు సమకూరుతాయి. కుటుంబం సౌఖ్యంగా ఉంటుంది. అలాగే ఉద్యోగం చేసేటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు, అలాగే వివాహం కానిటువంటి స్త్రీలకి ఈ సంవత్సరం చక్కగా వివాహం జరుగుతుంది. వృషభ రాశిలో ఉండేటువంటి వారందరూ కూడా ఈ సంవత్సరం గణపతి ఆరాధన, విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన విశేషంగా చేయటం, అలాగే సంకటహర చతుర్థి వ్రతములు, అశ్వత్థ వృత అశ్వత్థ వృక్ష ప్రదక్షిణం, రావి చెట్టుకి ప్రదక్షిణములు కనుక చేసినట్లయితే వీరికి చక్కటి ఫలితాన్ని ఇచ్చి ఇంకా వీరికి ఉపయుక్తంగా ఉంటుందని భావన. స్వస్తి.